అమ్మ బాబాయ్, చాలా ట్రాఫిక్ అండి హైదరాబాద్లో. సో హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? Welcome back to Inkenti Mama సంగతులు with Samrat in Telugu now. So ఇది వరకు వీడియోలో తాగుబోతుల గురించి, డిఫరెంట్ టైప్ ఆఫ్ తాగుబోతులు ఎలా ఉంటారో వాళ్ళ గురించి మాట్లాడేసుకున్నాము. లుంగి కట్టుకొని మరీ వచ్చేసాను, కానీ ఈసారి నా లుంగి ఆరేయటంతో నాకు లుంగి లేకుండా పోయిందనమాట. అయితే లాస్ట్ టైం మీకు చెప్పాను నేను, పెళ్ళం కొట్టిన మొగుడు తాగేసి వస్తే ఎలాంటి టైప్స్ ఆఫ్ మొగుళ్ళు ఉంటారో మాట్లాడేద్దాము దాని గురించి ఫన్నీగా అని నేను లాస్ట్ టైమే మీకు హింట్ ఇచ్చాను. ఇప్పుడు అదే టాపిక్ గురించి మాట్లాడేసుకుందాం. ఇంకేంటి గురు ఎడిటరు, నువ్వు టైటిల్ కార్డ్ వేసుకో చెప్తా. సో ఈ తాగుబోతుల నుంచి మందునైతే మనం ఎప్పటికీ వేరు చేయలేం. అండ్ ఈ మొగుడు అండ్ తాగుడు అనే కాన్సెప్ట్ నుంచి అసలు డిఫరెన్షియేటే చేయలేమండి. వాళ్ళిద్దరు ట్విన్స్ లాంటి వాళ్ళు అనమాట. సో ఇలాంటి ట్విన్స్లో ఫస్ట్ ట్విన్ వచ్చేసి తాగితే పెళ్ళం ఎక్కడ కొడుతుందో అని తెలిసి ఎక్కువ తాగినొచ్చేవాడు ఒకడు అనమాట. అంటే వాడు తాగి రావాలి అని ఫిక్స్ అయిపోతాడు, కానీ వాడి పెళ్ళం వాడిని చితక్ కొడుతుందని భయంతో ఇంకా ఎక్కువ తాగుతాడు అనమాట. అంటే ఆ తాగిన తర్వాత ఎంత కొట్టినా వాడి ఒళ్ళు వాడి మాట వినదు అండ్ నొప్పులు తెలియవు అని చెప్పి ఇంకొంచెం ఎక్కువ తాగేసి వచ్చి గుమ్మం దగ్గరే పడిపోతారు. ఎంత కొట్టినా పర్వాలేదు, దున్నపోతు పైన వర్షం పడినట్టే ఆడికి ఆ రోజు నైట్ అంతా ఉంటుంది. కానీ నెక్స్ట్ డే మాత్రం వాడి ఒళ్ళు ఉంటుందండి, అన్ని వాపులతో నొప్పులతో ఉంటుంది. I swear, నేను మా పక్కింటి అంకుల్ని చూశాను కాబట్టి అంత ఎక్స్పీరియన్స్గా చెప్తున్నాను. పాపం ఇంకో టైప్ ఆఫ్ మొగులు ఉంటారండి, వీళ్ళు నిజంగా అమాయకులు అనమాట. పెళ్ళాలే వీళ్ళని తాగేలా చేస్తారు. ఎలా అంటే, అరే బాబు నేను పార్టీకి వెళ్ళాను, నిజంగా నేను జ్యూస్ తాగాను అంటే, లేదు లేదు నువ్వు మందే తాగావు, నా నోట్లో ఊదు, నా నోటి పైన ఊదు, నా మొహం పైన ఊదు అని పిల్లలు కూడా ఉంటారండి. సో ఇలాంటి పిల్లల నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక ఆడు నిజంగానే తాగేసి వస్తాడనమాట. అప్పుడు ఈ పెళ్ళని చెప్పిన మాట నిజమవుతుంది, వీడు నిజంగానే తాగేసి వచ్చానన్న ధైర్యం ఉంటుంది. అప్పుడు జ్యూస్ బదులు వాడు నిజంగానే మందు కొట్టి ఆడు పెళ్ళం దగ్గరికి వచ్చి, ఇప్పుడు నేను జ్యూస్ తాగలేదు కావాలని మందు తాగాను అంటే, అప్పుడు పెళ్ళం పర్లేదండి మీరేం తాగి రాలేదు, జ్యూసే తాగారు, నాకు తెలుసు కదా, మీరు వెళ్ళి పడుకోండి అని చెప్పి తాగిన మొగుడిని కూడా వదిలేస్తుంది. ఈ పెళ్ళం కాన్సెప్ట్ ఎలా ఉందంటే అండి, మీరు చేశారు అంటే వాళ్ళు చేయలేదు అంటారు, మీరు చేయలేదురా ముర్రో అంటే నువ్వు చేశావు అని ఎలా ఉంటారండి. ఇంకో టైప్ ఏమో ఈ బిల్లుల కాన్సెప్ట్ పైన వాళ్ళు బేస్ అయి ఉంటారనమాట. అంటే ఇంటి bill, current bill, rent bill ఇవన్నీ ఓకే, వెల్ అండ్ గుడ్. కానీ పెళ్ళం చేసే బిల్లుకి వాడికి బీపీ, షుగరు, ఫ్రస్ట్రేషన్ అన్నీ వచ్చేసి అవి మర్చిపోవటం కోసం తాగేస్తారనమాట. అంటే మొగుడు అనే కాన్సెప్ట్కి పెళ్ళం బిల్లు ఒక ఆధార్ కార్డు లాంటిది. పెళ్ళం బిల్లు తేలేదనుకోండి, ఆ రోజు ఏదో యుద్ధమే జరుగుతుంది. ఆ యుద్ధం నుంచి కాపాడుకోవాలి వాడిని వాడే అనుకుంటే పెళ్ళంతో షాపింగ్ చేయించాలి. సపోజ్ let's say ఒక హస్బెండ్ బై మిస్టేక్లో ఏ మ్యారేజ్ డేనో ఏ హ్యాపీ బర్త్డేనో మర్చిపోయాడు అనుకోండి, ఆ రోజు వాడు చచ్చినట్టే. ఆ రోజు ఫుల్గా తాగేసి ఆ పెళ్ళం ఏదైతే బిల్లు చెయ్యాలి అనుకుందో షాపింగ్ వీడిని బయటకు తీసుకెళ్ళి ఆ బిల్లు అంతా వీడు తాగేసి వచ్చేసి ఆ పెళ్ళం చేతిలో దెబ్బలు తింటాడే కానీ ఆ రోజు మాత్రం పెళ్ళంతో బిల్లింగ్ అనే ఒక కాన్సెప్ట్ పైన ఎక్కువ తాగేస్తాడండి. అంటే ఆడు మర్చిపోయినా తాగుతాడు, పెళ్ళం బిల్లు ఎక్కువ చేసినా తాగుతాడు, కానీ వీడు తాగడం మాత్రం తప్పడు. అయితే ఈ లేటెస్ట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు పాపం. అంటే అప్పుడే వచ్చిన అమ్మాయి మాట వినాలా, ఎప్పటి నుంచో పెంచిన అమ్మ మాట వినాలా తెలియని వాళ్ళు అనమాట. సో పెళ్ళం మాట వింటే అమ్మ బాధపడుతుంది, అమ్మ మాట వింటే పెళ్ళం చితక్కొడుతుంది. వీళ్ళిద్దరి మధ్యన నలిగిపోతూ తాగుదామని ఫిక్స్ అయిపోయిన వాడు ఒకడు ఉంటాడనమాట. అంటే తాగేసి వస్తే ఆడు సైలెంట్గా పడుకో అని వెళ్ళి వాళ్ళ అమ్మో వాళ్ళ పెళ్ళమో చెప్తుందని చెప్పి ఆడు ఫుల్గా తాగేసి వస్తారు. కానీ దరిద్రం ఏంటంటే వాళ్ళిద్దరు కలిసి కుమ్ముతారనమాట ఇలాంటి వాళ్ళని. అయితే పాపం కొంతమంది ఉంటారండి నిజంగానే అమాయకులు. వాళ్ళు అమ్మాయితోనో లేదంటే పెళ్ళంతోనో ఎలా కాన్వర్జేషన్ స్టార్ట్ చేయాలో తెలియక వాళ్ళు ధైర్యం కోసం తాగుతారండి. ఆ రోజు ఒక టాపిక్ గురించి మాట్లాడదాము అని చెప్పి వచ్చి తాగినోడు డైరెక్ట్ పెళ్ళం దగ్గరికి వెళ్ళి మరి ఈరోజు అని చెప్పి పడుకుంటాడు తప్ప ఆడికి ధైర్యం రాదు, ఆడి పిండాకుడు రాదు. కానీ ఒకటి పెళ్ళంతో మాట్లాడాలి అని ఒక ధైర్యం తెచ్చుకుంటాం అని తాగుదాం అనుకుంటాడే కానీ తాగేసి పిరికోళ్ళ పడుకుంటాడు, ఇది పక్కా. అయితే ఈ ఆఫీస్ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ట్రాఫిక్లకి అందరూ ఇంటికి వెళ్ళటానికి చాలా డిలే అయిపోతుంది పాపం అబ్బాయిలకి. ఈ మాట పిల్లలు అర్థం చేసుకుంటారా? అబ్బే నువ్వు ఇంటికి షార్ప్ 6 o'clock office అయిపోతే 6:15కి ఇంట్లో ఉండాలి అని ఫిక్స్ అయిపోతారు ఈ పిల్లలు. ఈ 6:15కి కనుక లేదే అనుకోండి, సెకండ్ వరల్డ్ వార్ లాగా ఇంట్లో మినీ వరల్డ్ వార్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో వీడి ఇంటికి వెళ్ళి ఆ వరల్డ్ వార్లో పార్టిసిపేట్ చేయడం కోసం తాగేసేటోళ్ళు కొంతమంది ఉంటారు. అంటే ఆఫీస్ నుంచి డిలే అవుతుంది అని ఫోన్ చేద్దామన్నా ఆడికి భయమే, ఎందుకంటే పెళ్ళం ఎక్కడ వార్ చేస్తుందో అని చెప్పి. ఇంకా అది తప్పించుకుంటానికి ఆడికి ధైర్యం తెప్పించుకుంటానికి ఏం చేస్తాడంటే తాగేసి ఇంటికి వెళ్తాడు, పెళ్ళం చేతిలో వాతలు పెట్టించుకుంటాడు పాపం. అయితే ఈ మొగుళ్ళు అనే కాన్సెప్ట్లో ఇంకో కాన్సెప్ట్ కూడా ఉంటుందండి. వాళ్ళు ఏంటంటే ఏమైనా జరిగింది లేదంటే బయట జరిగింది మర్చిపోవటానికి తాగేస్తారు, ఫుల్గా తాగేస్తారు. కానీ ఆడి దరిద్రం ఏంటంటే ఆడు తాగినప్పుడే ఆడి పెళ్ళం చేసిన బిల్లు, ఆడి పెళ్ళం చేసిన తప్పు అంతెందుకండి, ఆడి పెళ్ళం ఏ కూరలో ఉప్పు తక్కువ వేసిందో అవన్నీ అప్పుడే గుర్తొచ్చేసి వస్తాయి. అంతే, అదే టాపిక్తో వెళ్ళిపోయి ఆడి పెళ్ళం దగ్గర ఎత్తుతాడు. తాగినోడు సైలెంట్గా వెళ్ళి పడుకోవచ్చు కదా, లేలే నువ్వు పలానా కాలంలో పలానా పప్పులో ఉప్పు తక్కువ వేసావు తెలుసా అని అడిగినందుకు మొదలైన వారు అది ఎక్కడి వరకు వెళ్తుందో ఎవ్వరికీ తెలియదు. అది డ్రమ్ వరకు వెళ్ళొచ్చు. ఏంటి ఈ మధ్యన జరుగుతున్నాయి కదా, పెళ్ళం మొగుడిని చంపేసి డ్రమ్ములు పెట్టడం, అది ఆ డ్రమ్ము వరకైనా వెళ్ళొచ్చు, లేదంటే అత్త ముందుకెళ్ళి అత్తమ్మ నీ కొడుకు ఇలా అన్నాడే అనగానే ఇద్దరు కలిపి చంపేసినా చంపేయచ్చు. కాబట్టి తాగి వెళ్ళాలి అని డిసైడ్ అయిన ప్రతి అబ్బాయికి నా విన్నపం, తాగి వెళ్ళకండి. తాగితే గనక రోడ్డు పైన పడుకోండి ప్లీజ్.
అయితే ఇలాగ తాగేసి ఇంటికి వెళ్ళిపోయి తప్పించుకుందామని దొరికిపోయిన వాళ్ళు ఎంతోమంది మొగుళ్ళు ఉన్నారండి. కానీ ఒక మాట అయితే మనం చెప్పుకోవాలండి, మనల్ని నమ్మి వాళ్ళ ఇల్లుని కాదు అని చెప్పి మనతో ఏడడుగులు వేసి తన ఇల్లుని వదులుకొని మన ఇంటికి వచ్చిన ఒక అమ్మాయికి మనం తాగేసి వెళ్ళటం న్యాయమా చెప్పండి? తనకు ఫస్ట్ పుట్టబోయే కొడుకు కన్నా మనలోనే ఒక కొడుకుని చూసుకుంటుంది ఒక పెళ్ళం. తనకున్న నాన్నని కూడా పక్కన పెట్టి మనకు విలువ ఎక్కువ ఇస్తుంది. వాళ్ళ అమ్మా నాన్నని పక్కన పెట్టి మనల్ని ఎక్కువ గౌరవిస్తుంది. మనకేం కావాలో ఇంటి దగ్గర కష్టపడుతుంది. వాళ్ళకి కావాల్సింది కేవలం కొంత సమయం మాత్రమే. ఆ కొంత సమయము మనం జాబ్ చేసి వెళ్ళిన తర్వాత బాగున్నావా, ఏమైనా తింటావా, బయటకు వెళ్దామా అని ఇవి మాత్రమే ఒక వైఫ్ అనేది హస్బెండ్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది. కానీ మనలో కొంతమంది ఏం చేస్తున్నాము, తాగేసి వెళ్ళి ఆ కొంత సమయాన్ని కూడా చెడిపేసుకుంటున్నాము. వాళ్ళ మూడ్ డిస్టర్బ్ అవుతుంది. సో ఆ మూడ్ డిస్టర్బ్ అయినప్పుడు మనమే అంత ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నప్పుడు వాళ్ళు ఉండటంలో తప్పులేదు కదా. వెళ్ళి తాగుతావా, వాళ్ళని బయటకు తీసుకెళ్ళి తాగు, వాళ్ళ ముందు తాగు, వాళ్ళు మనల్ని కంట్రోల్ చేస్తారు అండ్ మనం సేఫ్గా ఉంటాము, ఫస్ట్ థింగ్. అండ్ ఇంకోటి, ఇద్దరి మధ్యన గొడవలు ఎక్కువ రావు, సంభాషణలు ఎక్కువ అవ్వవు, కమ్యూనికేషన్ అనేది ప్యూర్ అండ్ క్లీన్గా ఉంటుంది అనమాట హస్బెండ్ అండ్ వైఫ్కి. సో నీ ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ తాగటానికి ఎవరైనా అయ్యారు మ్యారేజ్ తర్వాత అంటే అది నీ వైఫ్ అవ్వాలి, బిఫోర్ మ్యారేజ్ అది నీ అమ్మ అవ్వాలి. అంతేగాని బయటకు వెళ్ళి తాగేసి ఇంటికి వచ్చి హల్చల్ చేద్దాము అంటే అది నీ లైఫ్ని నువ్వు చెడగొట్టుకుంటున్నా బాగానే ఉంటుంది, కానీ నిన్ను నమ్మి వచ్చిన ఒక అమ్మాయి లైఫ్ కూడా నువ్వు చేతులారా చెడగొడుతున్నావు. అది ఆలోచించుకో. మీ సమ్రాట్.